ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మాక్లూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు మాక్లూరు గ్రామంలో శ్రీ బిగాల కృష్ణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా శ్రీ బిగాల గంగారాం ప్రాథమిక పాఠశాల అనేది ప్రారంభోత్సవం అనేది జరగబోతా ఉంది. ప్రస్తుతం మనతో పాటుగా మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, కంగ్రాచులేషన్స్, చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి ఈ గ్రామానికి మా స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి సర్పంచ్గా ఉన్నటువంటి మా తాతగారు వారి చేతుల మీదుగా హై స్కూల్ని నిర్మాణం చేసి దాని తర్వాత ప్రజలకు అప్పగించారు. మరి మా నాన్నగారు, మా అత్తమ్మలు, నేను, మా సోదరుడు, మా తమ్ చెల్లెళ్ళు అందరం కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాం. చదువుకున్న తర్వాత పై చదువుల కోసం నిజామాబాద్, హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ పై చదువులు చదువుకున్నాం. అయితే శిథిలావస్థకు చేరింది. దీన్ని పునర్నిర్మాణం చేయాలి, మళ్ళీ మా నాన్నగారు మా తాతగారి పేరు మీద పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి మా నాన్నగారు దీనికి శ్రీకారం చుట్టారు. అయితే చేయాలనుకున్నప్పుడు ఒకసారి కేటీఆర్ గారు అమెరికా వెళ్ళి అక్కడ ఒక పిలుపునిచ్చారు, ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ముందుకు రావాలి, ముందుకొచ్చి మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి స్కూళ్ళను దత్తత తీసుకొని మీరు నిర్మాణాలు చేపట్టాలి, అయితే మీ పెద్దవాళ్ళ పేరు పెడతామని చెప్పేసి వారు పిలుపునిస్తే ఆ పిలుపు స్పందించి మా తమ్ముడు మహేష్ బిగాల అక్కడే ఉన్నాడు కాబట్టి, బీఆర్ఎస్ పార్టీలో కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాడు కాబట్టి, అన్న ఈ పిలుపుని ముందు నేనే స్వీకరిస్తా, తప్పకుండా మా గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ని నేను నిర్మాణం చేస్తా అని చెప్పేసి మరి ఇవ్వడం, దాని దాని తర్వాత హైదరాబాద్కి వచ్చి best of the best schools ఎక్కడున్నాయని మేము చూసి మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చేసినాం. మా దురదృష్టం ఏంటంటే మా తాతగారి పేరు మీద నిర్మించాల్సినటువంటి స్కూలు మా నాన్నగారు మేము కోల్పోయినాం. అందుకని ఇద్దరి పేరు ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే దానికి కట్టింది మా తాతగారు అయితే శ్రీకారం చుట్టింది మా నాన్నగారు. మరి హై స్కూల్ మా నాన్నగారి పేరు మీద పెట్టి మా తాతగారి పేరు మీద ప్రాథమిక పాఠశాల పెట్టి దీన్ని పునర్నిర్మాణం చేసినాం. మరి ఈరోజు నాకు చాలా సంతృప్తినిచ్చింది, ఎందుకంటే రాష్ట్రంలోనే one of the best school Telangana రాష్ట్రంలో. నాకు తెలిసి నిజామాబాద్ జిల్లాలో కూడా ఒక ప్రైవేట్ స్కూల్ ఇంత మంచిగా ఉంటుందని నేను అనుకోను. అంత బాగా క్వాలిటీతో ఉండి దగ్గరుండి మేము కట్టించినాం. ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు అఫీషియల్గా ఉన్నాయి, కానీ ఇంకో రెండు కోట్ల రూపాయలు అదనంగా అనఫీషియల్ కూడా మేము పెట్టినటువంటి మా సోదరుడు వెచ్చించినటువంటి సంగతి కూడా మీకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. కొన్ని శాంక్షన్స్ లేవు, ప్రభుత్వం జీవో ప్రకారం కొన్ని కొన్ని శాంక్షన్స్ ఉంటాయి. అయితే ఈ నిర్మాణం నేను చేపట్టి ఎన్ఆర్ఐలందరికీ కూడా ఒక దిక్సూచి కావాలని చెప్పేసి మరి మా సోదరుడు నిర్ణయం తీసుకొని, అన్న నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, నీకు ఉన్నటువంటి లింకుల ప్రకారం నీకున్నటువంటి అవగాహన ప్రకారం మీరు సహకారం అందించి నేను తప్పకుండా నిధులన్నీ కూడా నేనే పెడతా అని చెప్పేసి మరి ముందుకు రావడం, మరి ఈరోజు గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. టెంపరీ అకామిడేషన్ కోసం ఇప్పుడు వేరే దగ్గర మరి స్కూల్ జరుగుతూ ఉంది. ఎప్పుడెప్పుడు ఇది ఓపెన్ అవుతుంది, ఎప్పుడెప్పుడు రావాలి, ఎప్పుడెప్పుడు షిఫ్ట్ కావాలని చెప్పేసి మరి విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. మరి మేము ఈరోజు ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత మేము ప్రభుత్వ పాఠశాలని మేము ప్రజలకు అందియబోతా ఉన్నాం.
నిజామాబాద్ అర్బన్లో మీరు చేసిన సేవలకు, మీరు చేసిన అభివృద్ధికి మీ మార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ మాక్లూరు ప్రాథమిక పాఠశాలలో మీ ఇంజనీరింగ్ ప్రతిభ అనేది కనిపిస్తూ ఉంది. పూర్వ విద్యార్థిగా, గ్రామస్తుడిగా ఇక్కడ మీ మార్క్ అనేది వేశారు. ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించడానికి ఇది ఎంతో ఉపయోగపడబోతోంది. ఎట్లా అనిపిస్తా?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిజామాబాద్ ప్రజలు నన్ను గెలిపించినప్పుడు నిజామాబాద్లో కూడా చాలా నేను మీరు అన్నట్టు నా ఇంజనీరింగ్ మార్క్ చూపించి అది IT hub కావచ్చు, ఒక రైల్వే వంతెన కావచ్చు, మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, మార్కెట్లు కావచ్చు, వైకుంఠధామాలు కావచ్చు, సెంటర్ మీడియన్లు కావచ్చు, ఇట్లా చాలా చేసినాం. ప్రతి దగ్గర మార్కు ఉంది. మీరు అన్నమాట వాస్తవం. ప్రజలు ఇప్పుడు కూడా కలుస్తూ ఉంటే నాకు చెప్తూ ఉంటారు. అదేవిధంగా నేను నిజామాబాద్ నుంచి ఎమ్మెల్యేని అయ్యాను, ఇంకా నా గ్రామం నాకు సంబంధం లేదని నేను ఎప్పుడు అనుకోలే. నేను పుట్టింది, పెరిగింది, చదివిందంతా ఈ గ్రామమే కాబట్టి ఇక్కడ ఆ పాండురంగ ఆలయం మా కుటుంబమే నిర్మించింది. ఇక్కడ ఒక రామాలయం మధ్యలో ఆగిపోయినటువంటి రామాలయాన్ని కూడా బాధ్యత తీసుకొని పూర్తి చేయించింది మా కుటుంబం. గ్రామస్తులందరూ కూడా తలా ఇన్ని డబ్బులు వేసుకొని దాన్ని నిర్మాణం చేసిండ్రు. కానీ చివరి దశలో నిధులు లేక ఆగిపోయింది. కానీ దాన్ని పూర్తి బాధ్యత తీసుకొని ముందుకు తీసుకుపోయింది కూడా మా కుటుంబమే. దాని తర్వాత ఈ స్కూల్ని కూడా కట్టాలనేటటువంటి నిర్ణయంతో మరి సొంత నిధులు, ప్రభుత్వ నిధులు కలిపి మా తమ్ముడు ముందుకొచ్చి మరి తీసుకొని రావడం కూడా చాలా గర్వకారణం. మరి అదేవిధంగా ప్రభుత్వ నిధులతో రోడ్లు వేసినాం, ఇరిగేషన్ కెనాల్స్ కట్టించినాం, ఇంకా చాలా పనులు ఈ గ్రామంలో చేసినాం. ఎప్పటికి కూడా ఈ గ్రామం నాకేమిచ్చింది అనే దానికంటే గ్రామానికి మనం ఏమి ఇచ్చినామని, సొసైటీకి మనం ఏమి ఇచ్చామని చెప్పేసి ఆలోచిస్తే తప్పకుండా మనం ఉన్నటువంటి పరిధిలో చాలా చేయొచ్చు. ఈరోజు మేము అధికారంలో లేం, కానీ చేయాలనేటటువంటి మనసుంటే మాత్రం ఎన్నైనా అద్భుతాలు చేయొచ్చని మేము ఎన్ఆర్ఐలకు కానీ ఒక గ్రామం నుంచి బాగు అయ్యి పట్టణాల్లో నివసిస్తున్నటువంటి వారికి ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని మరి కార్యక్రమాన్ని తీసుకున్నాం. సక్సెస్ అయింది, మాకు చాలా సంతృప్తిగా ఉంది.
విద్యార్థుల తల్లిదండ్రులకు, గ్రామస్తులకు, జిల్లా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముఖ్యంగా విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు నేను చూ నేను చెప్పేటటువంటి సూచన, ప్రభుత్వ పాఠశాలలో చదివితే అదొక చదువు కాదని, మనం బాగుపడలేమనేటటువంటి ఒక భావన విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల్లో ఉంది. అంటే కాన్వెంట్ స్కూల్లోనే చదివించాలి, ఇంగ్లీష్ మీడియంలోనే చదివించాలి, తెలుగు మీడియం అయితే అదొక చదువు కాదు, ప్రభుత్వ పాఠశాల అదొక చదువు కాదు అనేటటువంటి భావనలో చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. కానీ వారికి నేను ఇచ్చేటటువంటి పిలుపు, ఇక్కడ ఉన్నటువంటి మేము కళ్ళ ముందు ఉన్నటువంటి మీ గ్రామస్తుల యొక్క ఉదాహరణ నేను, మా తమ్ముడు, మేమిద్దరం కూడా ఇక్కడే చదువుకున్నాం. చదువుకొని మేము పై చదువుల కోసం బయటికి వెళ్ళి మేము ఇంజనీరింగ్ పూర్తి చేసినాం, వ్యాపారాల్లో స్థిరపడ్డాం. మరి ఆ దేవుడి దయతో ఎమ్మెల్యేగా నేను వచ్చిన, మా తమ్ముడు కూడా చురుకుగా ఒక ఇంటర్నేషనల్ స్థాయి ఉన్నటువంటి పోస్ట్లో ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మూడు వందల స్ట్రెంత్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, చాలామంది ఈ బిల్డింగ్ ఎప్పుడైతే దాన్ని ఎదురు చూస్తున్నారు.
మూడు వందల నుంచి విత్ ఇన్ నో టైం ఆరు వందలు అవుతుంది. నేను కావాలని కూడా కాంక్షిస్తున్నా, ఆ పిలుపు కూడా నేను తల్లిదండ్రులకు ఇస్తున్నా. ఆ భావన నుంచి మీరు బయటికి రండి. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ప్రయోజకవంతులు కారు అనేటటువంటి భావన నుంచి బయటికి రండి. తప్పకుండా ప్రయోజకవంతులు అవుతారు. చదివే పిల్లలు ఎక్కడైనా బాగా చదువుతారు అనేటటువంటి పిలుపుని తల్లిదండ్రులకు ఇస్తా ఉన్నాను.